ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఇమ్మడి రవి, అరే రే ఈయన గురించే మర్చిపోయాము అనుకుంటున్నారా? ఎస్, నేనే కాదు, మీరే కాదు, చాలామంది ఈయన గురించి మర్చిపోయాము. ఎందుకంటే కస్టడీలో ఉన్నారు, ఏదో రిజల్ట్ బయటకు వస్తుందిలే, ఏదో చెప్తారులే అన్న ఆ ఉద్దేశంతోనే అందరం కూడా ఉన్నాను కదా. అయితే ప్రజెంట్ తెలుస్తుంది ఏంటి అంటే, ఇమ్మడి రవిని ఇది థర్డ్ టైం మళ్ళీ కస్టడీలోకి తీసుకోవడం జరిగిందనమాట. అయితే ఆయన పైన పోలీసులు ఇప్పుడు మాత్రం 15 రోజులు కస్టడీకి తీసుకున్నారు. అంటే ఈ 15 రోజులలో ఆయనకి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ తీసుకునే అవకాశం ఉంది అన్నట్టుగా పోలీసులు అయితే మాట్లాడినారు. మరి ఇమ్మడి రవిని మూడోసారి కూడా కస్టడీకి తీసుకోవడానికి గల కారణాలు ఏమిటి అంటే, ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు, సెకండ్ టైం తీసుకున్నప్పుడు ఎలాంటి డీటెయిల్స్ బయటకు రాలేదా, ఏమీ చెప్పలేడా అంటే ఎస్, ఏమి అంటే ఏమీ చెప్పలేడంట. ఇంక్లూడింగ్ ఆయనకి సంబంధించిన ఏవేవైతే ఆయన యాప్స్ కానివ్వండి, యూజ్ చేసిన వాలెట్స్ కానివ్వండి, వాటన్నిటి గురించి కూడా పోలీసులు వాళ్ళంతట వాళ్ళు ఆయన ఫోన్ చెక్ చేసి మిగతా వాటిలో చెక్ చేసుకుని తెలుసుకున్నారు తప్ప ఆయన నోటి నుంచి ఏ విషయము బయటకు రాలేదట. అండ్ చాలామంది ఆయన చెప్పడం ఇంకా వదిలేసేయండి అని చెప్పేసి ఇటు పోలీసులు కూడా ఒక స్టేజ్ తర్వాత ఇంట్రెస్ట్ అనేది చూపించడం మానేశారు. కానీ ఈసారి మాత్రం 15 రోజుల పాటు ఆయనని కస్టడీలోకి తీసుకొని, ఆ కస్టడీలోకి తీసుకున్న తర్వాత ఏమేం క్వశ్చన్స్ అడగాలి, ఎంతవరకు అడగాలి, ఎంత ఛార్జ్ చేయాలి, ఏంటి ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడైతే పోలీసులు అన్నీ కూడా క్లిస్టన్ క్లియర్గా సెట్ చేసుకొని పెట్టుకున్నారు. ఈ 15 రోజుల పాటు ఆయన పైన ఉన్న 5 కేసెస్తో పాటు అదేవిధంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి డొంక తీగ లాగితే డొంక కదులుతుంది అంటారు కదా, అదేవిధంగా ఇప్పుడు ఈయన తీగ లాగితే ఎక్కడెక్కడ వీళ్ళకి సంబంధించి అంటే ఓన్లీ టాలీవుడ్ సినిమాలే బయటకు రావండి. చాలామంది ఇదొక మిస్కన్సెప్షన్లో ఉన్నారు. బేసిక్గా ఓన్లీ టాలీవుడ్ సినిమాలు వస్తాయన్నో, మూవీ రూల్స్ ఓపెన్ చేయండి, మొత్తం బాలీవుడ్ కూడా ఉంటుంది అందులో. ఇంకోటి ఏదో ఉంటుంది, టెలిగ్రామ్ is a worst అనమాట. ఇంకా ఇదన్నా కనీసం నయం, మనం ఓపెన్ చేస్తే వచ్చింది. టెలిగ్రామ్లలో ఇప్పుడు ఇంకా తక్కువైంది కానీ లింక్స్ వచ్చాయి డైరెక్ట్గా. ఇంకా అందులో బ్యాక్గ్రౌండ్ నాయిసెస్ కూడా ఉంటాయి, క్లియర్గా అర్థమైపోతుంది. ఎవడో 70 mm ఏదో నార్మల్ చిన్న థియేటర్స్ ఉంటాయి కదా మనకి, లోకల్ థియేటర్స్ దగ్గరికి వెళ్ళి first day first show record చేసిండు, వాళ్ళకి డాన్స్ చేసి అన్నీ కనిపిస్తాయి తెలుసా. అది అంత లెవెల్లో పైరసీ జరుగుతూ ఉంటుంది. ఒక్క దగ్గర పైరసీ ఆపినము అన్నందుకు చాలామందికి ఏంటంటే ఐ బొమ్మ అనేది ఎక్కువగా వినిపించి ఇమ్మడి రవి ఈయన చేశాడు అనేది అందరికీ గుర్తుండిపోయింది. కానీ అందరం మర్చిపోతున్న విషయం ఏంటంటే ఇప్పటికీ ఇంకా పైరసీ జరుగుతుంది. అది ఎలా? చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఒకటా రెండా, ఆల్మోస్ట్ ఒక వందలాది ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. మా వాళ్ళకి నేను డిస్ప్లే చేయమని చెప్తా పేర్లన్నీ. బాపం టీవీ అని చెప్పేసి అదొకటి ఉంది, మూవీ రూల్స్ అని ఒకటి ఉంది, దాని తర్వాత ఇంకోటి ఐటీవీ అనేదో ఉంటుంది, అందులో కూడా ఒకటి వస్తుంది. నేను ఫస్ట్ ఒకసారి చూసాను అనమాట. నార్మల్గా అందులో తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అన్ని సినిమాలు ఇంక్లూడింగ్ బీహారీ సినిమాలు కూడా వస్తాయి. అది అంత లెవెల్లో పైరసీ చేయగలిగే కెపాసిటీ ఇండియన్స్లో చాలామందికి ఉంది. ఏదో మనం ఇమ్మాడి రవి కేసు ఒకటి బయటకు రాగానే ఏ సాధించాము, మేము ఏదో పొడిచేసాము అని చెప్పడం కాదు. పోలీసులను అనట్లేను, అలా అని చెప్పేసి నేను ప్రజల్ని కూడా తప్పుపడుతున్నాను. ఎందుకంటే ఇలాంటివి మనం ఎంకరేజ్ చేస్తున్నాం. ఇంక్లూడింగ్ నేను కూడా చాలాసార్లు చూసానండి. నేనే చెప్తున్నా, ఐబొమ్మలో నేను చాలాసార్లు సినిమా చూసాను. కానీ ఎందుకు టికెట్ల రేట్ల విషయానికి సంబంధించి ఇవన్నిటి గురించి అందువల్ల నేను చూశాను. ఇప్పుడు ఇమ్మాడి రవి ఈ థర్డ్ కస్టడీలోనైనా ఏమైనా చెప్తాడా అనేది తెలియదు. ఆయనే ముందు నుంచి చెప్పుకొస్తుంది ఏంటంటే నేను సామాన్యుడికి సినిమాని దగ్గర చేయాలనుకుంటున్నాను అనే ఏకైక ఉద్దేశం తప్ప నాకు ఇంకేమీ లేదని ఆయన చెప్పడం జరుగుతుంది. సో ఇదన్నమాట. సో ఇమ్మాడి రవికి సంబంధించి ఇప్పుడు మళ్ళీ ఆయన థర్డ్ టైం కస్టడీలోకి తీసుకుంటున్నారు. మరి ఈసారన్నా ఆయన ఏమన్నా చెప్తారా, ఏమన్నా మంచి డీటెయిల్స్ ఇస్తారా అనేది ఇంకొద్ది రోజుల్లో తెలిసిపోతుంది. మరి ఇమ్మాడి రవి ఈసారి ఏమన్నా ఇస్తాడా? మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.